నమస్తే, D24 news కి స్వాగతం. ప్రజలకు సేవ చేయడమే నా ప్రధాన ధ్యేయమని, అందుకోసమే రాజకీయాల్లోకి వచ్చినట్లు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు, బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు అన్నారు. కోరుకొండ గ్రామంలోని శ్రీ గంటాలమ్మ అమ్మవారి ఆలయంలో వద్ద గురువారం నిర్వహించిన అన్న సంరాధన కార్యక్రమానికి కంబాల శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. తొలుత ఆయనకు హారతులు పట్టి పూలమాలలు, బాణసంచా కాల్పులతో ఆలయ కమిటీ సభ్యులు, గ్రామస్తులు, మహిళలు ఘన స్వాగతం పలికారు. శ్రీ గంటాలమ్మ అమ్మవారిని దర్శించుకుని ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అన్న సంరాధన కార్యక్రమానికి కంబాల శ్రీనివాసరావు మొదట 25,000 రూపాయలు విరాళం ఇచ్చారు. గురువారం ఇక మరో 10,000 రూపాయలు విరాళం ఇచ్చారు. ఇక మొత్తం 1,25,000, 1,25,000 రూపాయలు విరాళాన్ని కమిటీ సభ్యులకు అందజేశారు. అనంతరం అన్న సంరాధన కార్యక్రమంలో పాల్గొని భక్తులకు వడ్డించి అమ్మవారి తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. కార్యక్రమంలో రామసేన సభ్యులు, బీజేపీ నాయకులు మామిడి అప్పన్న, అయ్యప్ప, ఇనకోటి బాపన్న దొర, వరిసల ప్రసాద్, డాక్టర్ వల్లూరి జగన్నాథరావు శర్మ, కట్టా కళ్యాణ్, బత్తుల నానాజీ, ఉంగరాల ఆదివిష్ణు, మణిరత్నం, పద్దరాజు మరియు ఆలయ కమిటీ సభ్యులు, యువత, మహిళలు పాల్గొన్నారు.
ఇది డబ్బుగా భావించకండి. మనం దేవతలకి ఎప్పుడు కూడా డబ్బులు మనం ఇవ్వలేము. ఆ తల్లికి మనం మీ అందరికీ నేను అండగా ఉంటానని తెలియజేస్తూ ఈ రోజుని 1,25,000 25,000 రూపాయలు సీతారాముడు గారికి ఆల్రెడీ ఇచ్చాను. ప్రభు గారు సీతారాముడు వచ్చారు. మిగతా 1,00,000 రూపాయలు మీ అందరి సన్నిధానంలోని కట్టుకుని చలగారు ఎక్కడున్నారో రావాలి, గణేష్ గారు ఎక్కడున్నారో రావాలి. అలాగే ఎవరైతే పెద్దలు పెద్ద కాపు గారు రండి ఒకసారి, పెద్ద కాపు గారు రండి అందరికి. ఎవరైతే దుర్గాచార్య గారు రండి. ఎవరైతే పెద్దలు ఉన్నారో వాళ్ళందరూ ఎదుగుంటా రావాల్సి కోరుకుంటాను. కోరుకొండలో ప్రముఖులు ఎవరైతే ఉన్నారో అక్కడికి గంటారం గారి పాదాల దగ్గరికి మీ సన్నిధానంలో నేను 1,00,000 రూపాయలు, మిగతా 1,00,000 రూపాయలు కూడా విరాళం చేయడం జరుగుతుంది. సీతారాముడు గారు, సీతారాముడు గారు ఎక్కడున్నారు? రూపాయలు ఇప్పుడు మాతా సీతారాముడు గారికి, మాతా ప్రభు గారికి అందజే గటుకు చలం గారు ఎవరైతే పెద్దల వారి చేతుల మీదుగా మిగతా 1,00,000 రూపాయలు కూడా అందజే.